హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇంట్లో చీపుర్ని ఏ దిశలో ఉంచాలి, ఏ రకంగా వాడుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. చీపురును నిటారుగా పెడితే మీ ఇంట్లో డబ్బు అనేది ఖాళీ అయిపోతుంది. హిందూ మతంలో చీపురికి అత్యంత ప్రాధాన్యత ఉంది. చీపురిని లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటారు పెద్దవారు. కానీ కొన్ని నియమాలను పాటించకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటి సభ్యులపై ఆగ్రహం చూపిస్తుందట. తద్వారా మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా వస్తాయి. ఇంటి నిర్మాణానికి, ఇంట్లో పెట్టుకునే వస్తువులకు ఏ విధంగా అయితే వాస్తు ఉంటుందో అదేవిధంగా ఇంట్లో చీపురును ఉపయోగించడానికి, చీపురును కొనుగోలు చేయడానికి కూడా కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. ఇంట్లో చీపురును ఏ మూల పడితే ఆ మూల అస్సలు పెట్టకూడదు. ఏ విధంగా పెట్టాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ప్రతి ఒక్క స్త్రీ ఉదయం లేవగానే మొదటిగా చేసే పని చీపురుతో ఇల్లంతా కూడా శుభ్రం చేయడం. మహాలక్ష్మి స్వరూపంగా భావించే చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ఆనందాన్ని పెంచే మహిళలు చీపురు విషయంలో తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో మనం ఉపయోగించే చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. చీపురును కేవలం ఈశాన్యం మరియు ఆగ్నేయ దిశలో అస్సలు పెట్టరాదు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. నైరుతి దిశలో లేదా వాయువ్య దిశలో మాత్రమే చీపురుని పెట్టాలని వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. ఈ దిశలో చీపురు మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. తద్వారా మీ ఇల్లు అంతా కూడా సంతోషాలతో, సంపదలతో నిండిపోతూ ఉంటుంది. చీపురును ఎప్పుడూ కాలితో తన్నడం కానీ, తొక్కడం కానీ, దాటడం కానీ అస్సలు చేయకూడదు. పొరపాటున చీపురు కాలుకి తగిలితే చేతులు జోడించి క్షమాపణలు తెలియచేయాలి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా శివాయ నమః అంటూ భగవంతుణ్ణి స్మరించుకొని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న శనీశ్వరుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇంట్లోంచి ఎవరైనా బయటకు వెళ్ళేటప్పుడు లేదా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు అస్సలు ఊడకూడదు. ఇలా చేస్తే వెళ్ళిన వారి పనిలో ఆటంకాలనేవి ఏర్పడతాయని పండితులు తెలియచేస్తున్నారు.
చీపురును చెత్త ఎత్తే చేటను ఒక వద్ద అస్సలు ఉంచకూడదు. ఇక బెడ్రూమ్లో చీపురుని ఎప్పుడు ఉంచకూడదని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. బెడ్ కింద చీపురు పెట్టే అలవాటు ఉంటే మానుకోవాలి. విరిగిన చీపురుని పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే విరిగిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే జీవితంలో చాలా రకాల సమస్యలు కొని తెచ్చుకున్న వారే అవుతారు. కొత్త చీపురు ఎప్పుడు పడితే అప్పుడు అస్సలు ఇంటికి తీసుకురాకూడదు. ఇంట్లో పాత చీపురు పాడైపోయి కొత్త చీపురు కొనాలి అని అంటే వాస్తుశాస్త్రంలో తగిన సూచనలు మనకి తెలియచేస్తున్నాయి. ఇంట్లో చీపురు పెట్టడానికి కూడా ఒక విధానం ఉంటుంది. చాలామంది స్త్రీలు చీపురుని నిటారుగా పెడుతూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ఆహ్వానించినట్టు అని వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. కాబట్టి చీపురు కుచ్చు భాగం కిందకి ఉండకూడదు. చీపురును అలా ఉంచడం దరిద్రాన్ని ఆహ్వానించడం అని ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. చీపురుని ఎప్పుడూ కూడా గోడకి ఆనించి పెట్టకూడదు. ఇలా పెడితే ఇంట్లో అనవసరమైన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. చీపురును వాడిన వెంటనే దాన్ని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపు వెనుక ఉంచాలి. చీపురును నిల్చోబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా పెట్టాలి. మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండకుండా వారితో వెళ్ళిపోతుందని శాస్త్రంలో తెలియచేయబడింది. కాబట్టి ఎప్పుడైనా కూడా చీపురుని తలుపు వెనుక భాగంలో లేదా ఎవరికి కనపడకుండా పెట్టుకోవాలని పండితులు తెలియచేస్తున్నారు. చీకటి పడ్డాక చీపురును అస్సలు వాడరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోవాలి. అందుకే సాయంత్రం 6 దాటిన తరువాత ఇల్లుని అస్సలు ఊడ్చకూడదు అని చెప్తూ ఉంటారు. ఒకవేళ ఊడ్చిన చెత్తను బయట పడేయరాదు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో సమస్యలు అనేవి కొని తెచ్చుకోవడమే అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చీపురుని వంటగదిలో అస్సలు ఉంచకండి. వంటగదిలో చీపురు ఉంటే ధనధాన్యాలకు లోటు వస్తుంది. వంటగదిలో చీపురు ఉంటే ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటి శుభ్రం చేసే వస్తువులను కూడా వంటగదిలో అస్సలు ఉంచకూడదు. ఇంట్లో చీపురుని డబ్బులను దాచిపెట్టేటట్టే దాచాలట. చీపురును బహిరంగంగా ఉంచడం అశుభంగా భావిస్తూ ఉంటారు పెద్దవారు. అందరి దృష్టి అట్టే వెళ్తుంది. ఇతరుల దృష్టి పడిన చోట ఇంట్లో చీపురును అస్సలు ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్తది కొనడానికి శనివారం ఎంపిక చేసుకోవాలి. శనివారం నాడు కొత్త చీపురు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఎవరైనా తరచుగా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటే మీ ఇంటిని గురువారం రోజు చీపురుతో శుభ్రం చేసిన తర్వాత నీటితో శుభ్రం చేయండి. కృష్ణపక్షంలో చీపురు కొంటే అదృష్టం వరిస్తుంది. కానీ శుక్లపక్షంలో మాత్రం చీపురుని అస్సలు కొనకూడదు. శుక్లపక్షంలో కొనుగోలు చేస్తే దురదృష్టానికి సూచిక కాబట్టి ఈ సమయంలో చీపురు కొనకూడదు. అంతేకాదండి, శుక్రవారం, మంగళవారం రోజుల్లో చీపురును కొనుగోలు చేయటం మంచిది కాదని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు చీపురు కొనకూడదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంట్లో పాడైపోయిన చీపురును సోమవారం లేదా ఆదివారం మాత్రమే ఇంటి నుండి బయటకు పాడేయాలి. శుక్రవారం, శనివారంను ఇంటి నుండి చీపురును పడేయడం అస్సలు మంచిది కాదు. చీపురుతో పురుగులను ఎప్పుడూ చంపవద్దు. మనం ఎప్పుడైతే కొత్త ఇంట్లోకి అడుగు పెట్టామో ఎప్పుడూ కొత్త చీపురుతోనే ప్రవేశించాలి. శుభప్రదంగా పరిగణించబడుతుంది ఈ విధమైన నియమాలను పాటించడం వల్ల. ఇలా చేయటం వల్ల కొత్త ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, ఆశీస్సులు ఉంటాయి. చీపురును ఉత్తర దిశలో పెడితే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఈ విధంగా పెద్దలు చెప్పినటువంటి కొన్ని సూచనలు, శాస్త్రాలు చెప్పినటువంటి కొన్ని సలహాలను పాటించడం వల్ల జీవితంలో ఉన్నతి అనేది లభించడం ప్రతి ఒక్కరికి చాలా సులువు అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. చిన్న లైక్ ఇచ్చి లక్ష్మీమాత యొక్క ఆశీస్సులను పరిపూర్ణంగా పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.